వారోత్సవంలో భాగంగా ఈరోజు మెగా రక్తదాన శిబిరం వచ్చేసిన గౌరవనీయులైన సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రక్తదానం చేసి ప్రజలను కాపాడాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మనం నిలబెట్టిన వాళ్ళం అవుతాం. విద్యాదానం, అన్నదానం కంటే కూడా గొప్పది రక్తదానం. ఒక మనిషి యొక్క ప్రాణాన్ని
పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవంలో భాగంగా ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో పోలీసు శాఖ
మన ముఖ్య అతిథి Shri Ashok Kumar IPS superintendent of police గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మేడం, మన
పక్షంగా, కరీంనగర్ శాఖ పక్షాన మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జగిత్యాల జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ గారికి, అదేవిధంగా డిఎస్పీలు శ్రీ రవిచంద్ర గారికి, వెంకటరమణ గారికి, మా బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జ్ శ్రీమతి
निकाल लो इसको। अरे कृष्णा दे दो, एक तो रेयर है तुम्हारा, हैं? निकाल लो इसको, छोड़ना नहीं। One day off.
ఇప్పుడు గుర్రం తిరుపతి గారు మన గౌరవనీయులైన ఎస్పీ గారి చేత సర్టిఫికేట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Thank you. Now మన జగిత్యాల dsp గారు చేయాల్సిందిగా కోరుతున్నాం sir. Now Shri N thank you sir. SP గారి చేత శాలువా సన్మానం. Thank you Srinivas గారు. Madam, thank you so much madam.
జగిత్యాల జిల్లాలో పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా జగిత్యాల Indian red cross society ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తున్నాం సార్. ఇది అంటే మనం చేస్తున్న రక్తదానం ఏదో ఇది మనం బలహీన పడతాం, లేకుంటే దీనివల్ల మనం అశక్తులమవుతామన్న ఆలోచన ఎవరికి ఉండరాదని ఈ సందర్భంగా కోరుకుంటూ, పోలీస్ శాఖ ప్రత్యేకంగా ప్రతి ఒక్కరిలో మేము మీకు అండగా ఉన్నామని ఒక భరోసా కల్పిస్తూ ఆత్మస్థైర్యాన్ని అందిస్తూ ముందుకు సాగుతున్న తరుణంలో ప్రతి సంవత్సరం మనం అమరులైన పోలీసులకు మనం నివాళులు అర్పించుకుంటూ ఈ పోలీసు అమరవీరుల సందర్భంగా అంటే మేము గత అంటే కొద్ది సంవత్సరాల క్రితం కూడా ఈ అమరులైన పోలీసులకు సంబంధించిన కుటుంబాలతో ఒక సన్నిహితంగా ఉంటూ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా కానీ అటు ప్రెస్ పరంగా కానీ మేము వారికి మా వంతు సహకారం అందిస్తూ ఈ రోజు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం సందర్భంగా మరోసారి మీకు ధన్యవాదాలు. మరోసారి పోలీస్
సంస్మరణ వారోత్సవం భాగంగా ఈ మెగా బ్లడ్ బ్యాంక్ అనేది కండక్ట్ చేయడం అనేది చాలా హర్షణీయం ఇది. మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. అండ్ డోనర్స్కి కూడా చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాము మా బ్లడ్ బ్యాంక్ తరఫున. అండ్ ఈ బ్లడ్ డొనేషన్ అనేది ఒక కొన్ని ముఖ్యమైన విషయాలు అందరూ అండ్ డౌట్ ఉంటుంది. దానికి కొన్ని క్వశ్చన్స్ అనేటివి నేను ఆన్సర్ చేద్దామని అనుకుంటున్నాను ఈ వేదిక పైన. ఈ బ్లడ్ డొనేషన్ అనేది ఎవరు చేయాలి అని అంటే హెల్తీగా ఉన్న ఎవరైనా ఇండివిజువల్, 50 సంవత్సరాలు 60 సంవత్సరాల వాళ్ళు కూడా చేయొచ్చు. 20 సంవత్సరాల నుంచి పురుషులు, లేడీస్ కూడా చేయొచ్చు. అండ్ ఇంకోటి బేసిక్ టెస్ట్ ఒకటి చేయించాలి. హిమోగ్లోబిన్ పర్సంటేజ్ 12 పైన ఉండడము ఆడవారికైతే, మగవారికైతే 11 పైన 11 గ్రామ్ శాతం ఉన్న వాళ్ళు కూడా మనం బ్లడ్ డొనేషన్ అనేది ఇచ్చుకోవచ్చు. ఎన్నిసార్లు ఇవ్వాలి? ఒక సంవత్సరంలో ఒక హెల్తీ ఇండివిజువల్ అనేది సంవత్సరంలో 3 నెలలకు ఒకసారి, అంటే సంవత్సరానికి 4 సార్లు ఇవ్వచ్చు. ఫీమేల్స్ అయితే సంవత్సరానికి 3 సార్లు ఇవ్వచ్చు. అండ్ ఈ బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల మనకి ప్రయోజనం ఏంటి అని, మనకి ప్రయోజనము అండ్ మనము బ్లడ్ ఎవరికైతే ఇది రక్తదానం అనేది ప్రాణదానం కన్నా ఎక్కువ. ఇప్పుడు మనం చేసే రక్తం అనేది ఎన్నో విధాలుగా ప్రయోజనము, లబ్ధిదారులు అనేది బాగా మంది ఉంటారు హాస్పిటల్స్లో.
ప్రోగ్రామ్ భాగంగా ఈరోజు మన జిల్లాలో మన జగిత్యాల పోలీస్ లిమిట్లో ఈ పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి బ్లడ్ డొనేషన్ క్యాంప్ మనం ఏర్పాటు చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో సుమారు 200 వరకు డోనర్స్ పార్టిసిపేట్ చేస్తారు. సో మన డిపార్ట్మెంట్ తరఫు నుంచి పోలీస్ సిబ్బందులు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు. ఈ కార్యక్రమం ద్వారా మన పోలీస్ వీరులు, మన పోలీస్ వీరులు సేవలను ఈరోజు మనం స్మరణ చేస్తున్నాము. సో ఇది ఒక type of honour to their service. They have sacrificed their life for serving the people. So దీనికి స్మరించడానికి ఈ ప్రోగ్రామ్ మనం పెట్టాము. ప్రతి సంవత్సరాలు మనం బ్లడ్ డొనేషన్ క్యాంప్ మన జిల్లాలో పెడుతున్నాము. సో అట్లానే ఈ సంవత్సరాలు కూడా ఈ పోలీస్ కమెమరేషన్ వీక్లో మనం ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాము. So I like to thank all the Jagtial citizen who have participated and always supported such kind of activities which is organized by police. And మన మీడియా మిత్రులు కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ మొత్తం వీక్లో మీరు కూడా ఈ ప్రోగ్రామ్స్కి చాలా స్ప్రెడ్ చేశారు. మన పోలీస్ వీరులు సర్వీస్ కూడా అందరికీ ప్రొపగేట్ చేశారు. So thank you all of you. I thanks one again all the donors and the doctors team and all the police. Thank you.